హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga.
ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
నేను ఇంతకు ముందు వీడియోలో మా నాన్నగారు గురుస్వామి ఇరవై ఐదు సంవత్సరాలు మాల వేసుకున్నారని చెప్పాను కదా. ఇది నా చిన్నప్పుడు నాన్నగారు ఇరుముళ్ళు జరిగేటప్పుడు ఫోటో అనమాట. నాన్నగారు శరణఘోష చెప్తూ ఉన్నారు, అందుకే నోరు అలా ఓపెన్ చేసి ఉంది. నెక్స్ట్ సైడ్కి ఉంది బ్లాక్ డ్రెస్లో నేను, అటు సైడ్ ఉంది మా సిస్టర్. అయితే నాకు చిన్నప్పుడు ఈ ఇరుముడు కార్యక్రమం ఇవన్నీ చూస్తుంటే, స్వాములను చూస్తుంటే నాకు ఎన్నో డౌట్స్ వచ్చాయి. నేను ప్రతిదీ కూడా మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి, ఆ స్వామి అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు ఇలా నల్ల బట్టలే ఎందుకు ధరిస్తారు, అయ్యప్ప ఆలయం అంటే ఫోటో చూపిస్తారు కదా, అయ్యప్ప ఫోటో కింద ఆ పద్దెనిమిది మెట్లే ఎందుకు ఉంటాయి, అయ్యప్ప కాళ్ళకు అలా తాడు ఎందుకు కట్టి ఉంటుంది, అయ్యప్పని శబరిగిరీస అని ఎందుకు పేరు పిలుస్తా, ఆ పేరు ఎలా వచ్చింది అని ఎన్నో డౌట్స్ అడిగేదాన్ని. నాకు చిన్నప్పటి నుంచి అబ్జర్వేషన్ ఎక్కువ, ఇంకా డౌట్స్ అనేది ఎక్కువ అనమాట. మా నాన్నగారు పక్కన కూర్చోబెట్టుకొని పూజ చేపిస్తూ పూజ చేస్తూ ఆ డౌట్స్ అన్నిటి క్లారిఫై చేసేవాళ్ళు అనమాట. ఇంకా మా నాన్నగారికి ఇంకో అలవాటు కూడా ఉంది, మనం మన పిల్లలకి ఏది చెప్పినా కూడా వాస్తవం అయితేనే చెప్పాలి. ఎందుకంటే మనం పిల్లలకి విత్తనం వేస్తున్నాం, మనం ఏ విత్తనం అయితే వేస్తున్నామో అలాంటి వృక్షమే వస్తుంది. కాబట్టి పిల్లలకి ప్రతిదీ మనం తెలుసుకొని నిజం అయితేనే వాస్తవం అయితేనే చెప్పాలని మా నాన్నగారు చిన్నప్పటి నుంచి కూడా అలా పెట్టుకొని ఉన్నారు. అందుకే నాకు ప్రతిదీ కూడా అయ్యప్ప స్వామి విషయంలో కూడా నేను అడిగే ప్రతి ఒక్క డౌట్స్ కూడా పెద్ద పెద్ద గురుస్వాములను అడిగి కనుక్కొని ప్రతిదీ కూడా సమాచారం సేకరించిన తర్వాతే నా డౌట్స్ని క్లారిఫై చేసేవాళ్ళు. కాబట్టి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటే కొత్తగా మాల వేసుకున్నటువంటి కన్యస్వాములు ఇంకా ఎవరైనా సరే అయ్యప్ప స్వామి విషయంలో ఉన్నటువంటి డౌట్స్ని కొంతైనా నేను క్లారిఫై చేయగలుగుతానేమోనన్న ఆశతోటి ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, ఫస్ట్ అసలు అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు నల్లటి బట్టలే ఎందుకు ధరిస్తారు? సెకండ్ వన్ వచ్చేసి అయ్యప్ప ఆలయంలో పద్దెనిమిది మెట్లే ఎందుకుంటాయి? నెక్స్ట్ వచ్చేసి అయ్యప్ప కాళ్ళకి ఎందుకు తాడు కట్టి ఉంటుంది? అసలు ఆ అయ్యప్పకి శబరిగిరీస అనే పేరు ఎందుకు వచ్చింది? ఇంకా ఈ అయ్యప్పలు చన్నీటి స్నానమే ఎందుకు చేస్తారు, చెప్పులు ఎందుకు వేసుకోరు, నేలపైన ఎందుకు పండుకుంటారు అనేది ప్రతిదీ కూడా డీటెయిల్గా మీతో చెప్తానండి. ముందుగా అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు అయ్యప్ప మాలలు ఎందుకు వేయాలి, ఎందుకు వేస్తారు? ఎందుకంటే మనం చేసే ప్రతి ఒక్క పనికి కూడా మన మనసు, మనసులోని ఆలోచనలే కారణం కదా. అటువంటి మనసుని ఆ అయ్యప్ప స్వామి యందు లగ్నం చేసి ఎటువంటి ఆడంబరాలకి లేకుండా సాధారణ జీవితం గడుపుతూ మనుషులంతా ఒక్కటే అనే తత్వం తెలియజేసే మాల ఈ అయ్యప్ప స్వామి మాల. ఇంకా ఈ అయ్యప్ప స్వామి మాల వేసుకోవటం వల్ల దేహశుద్ధి, ఆత్మశుద్ధి కలుగుతుంది. అందుకే చూసారా, మాల వేసుకున్న స్వామి తన ఎదురుగా ఉన్న మనిషి చిన్నైనా పెద్దయినా ఆడైనా మగైనా ఏ కులమైనా ఏ మతమైనా సరే మనుషులంతా ఒక్కటే అనే తత్వాన్ని తెలియజేసేలా స్వామి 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 ఇదొక్క మాటే పిలుస్తారు. ఎవరిని పేరు బట్టి పిలవరు, ఎవరిని చీపుగా చూడరు. అయితే ఫస్ట్ అయ్యప్ప స్వామి ఎవరు, ఎలా పుట్టారు, తన తల్లిదండ్రులు ఎవరు, ఈరోజు ఈ వీడియోలో ఫస్ట్ డౌట్ ఇదే చెప్పబోతున్నానండి. ఎందుకంటే మా నాన్నగారిని ఫస్ట్ అడిగిన డౌట్ ఇదే నేను. అప్పుడు మా నాన్నగారు ఇలా చెప్పారు, పూర్వం భస్మాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడంట. ఈ రాక్షసుడు శివుని కోసం ఘోర తపస్సు చేసేవాడు. రాక్షసుని తపస్సుకు మెచ్చినటువంటి శివుడు ఏ వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు భస్మాసురుడు చాలా ఆలోచించి, నేను ఎవరి నెత్తినైతే చేయి పెడతానో వారు అక్కడికక్కడే భస్మం అయిపోవాలి, అలాంటి వరం కావాలని భస్మాసురుడు కోరుకుంటాడు. శివుడు తదాస్తు అని అంటాడు. అయితే తర్వాత భస్మాసురుడు ఏం ఆలోచిస్తాడంటే, అసలు శివుడు ఇచ్చిన వరం పనిచేస్తుందా లేదా, అసలు కరెక్ట్గా ఇచ్చాడా లేదా అని టెస్ట్ చేద్దాం అనుకుంటాడు. అలా పరీక్షించటానికి శివుడి నెత్తినే చేయి పెడదామని చూస్తాడు. ఇది పసిగట్టినటువంటి శివుడు ఒక్కసారిగా ఉలిక్కిపడి ప్రాణభయంతో పరుగులు తీస్తూ ఉంటాడు. శివుణ్ణి తరుముకుంటూ భస్మాసురుడు వెంటనే వెళ్తూ ఉంటాడు. ప్రాణభయంతో శివుడు గట్టి గట్టిగా అరుస్తూ కేకలు వేస్తూ అడవంతా పరుగులు తీస్తూ ఉంటాడు. శివుడు కేకలు వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణువుకి వినిపిస్తాయి. జరిగిన విషయమంతా విష్ణువు తెలుసుకొని శివుణ్ణి ఎలాగైనా కాపాడాలని అనుకుంటాడు. అప్పుడు విష్ణువు ఒక అందమైన మోహిని అవతారం ఎత్తి, అది ఎలా అంటే అందానికే అసూయ పుట్టేలా మోహిని అవతారం ఎత్తి ఈ భస్మాసురుడు ముందు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఈ మోహిని మాయలో పడినటువంటి భస్మాసురుడు శివుని గురించి మర్చిపోతాడు. అప్పుడు ఆ మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణువు భస్మాసురుని తన ఆటపాటలతోటి మైమర్పిస్తాడు. నేను ఎలాగైతే నాట్యం చేస్తానో అలాగే నాట్యం చేయమని పందాలు వేస్తూ ఉంటాడు మోహిని రూపంలో ఉన్నటువంటి విష్ణువు. అప్పుడు మోహిని డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. మోహిని ఎలాగైతే డ్యాన్స్ వేస్తుందో భస్మాసురుడు అలాగే వేస్తూ ఉంటాడు. చివరికి మోహిని ఏం చేస్తుందంటే తల మీద చేయి పెట్టుకొని నాట్యం వేస్తూ ఉంటుంది. అప్పుడు భస్మాసురుడు కూడా ఆ మోహిని మాయలో పడిపోయి తల మీద చేయి పెట్టుకొని డ్యాన్స్ వేయటం మొదలు పెడతాడు. ఎప్పుడైతే అలా తల మీద చేయి పెట్టుకొని డ్యాన్స్ వేస్తున్నాడో అప్పుడు భస్మాసురుడు అక్కడికక్కడే భస్మం అయిపోతాడు. ఎందుకంటే శివుడు వరం ఇచ్చాడు కదా, తను ఎవరి నెత్తినైతే చేయి పెడతాడో వాళ్ళు భస్మం అయిపోతాడు. తన చెయ్యి తన నెత్తినే పెట్టుకున్నాడు, అతనే భస్మం అయిపోయాడు. అలా విష్ణువు భస్మాసురుడిని పని పెడతాడు. అయితే ఇలా అందమే అసూయ పడేటటువంటి మోహినిని చూసి శివుడు కూడా మనసు పారేసుకుంటాడు. ఆ మోహిని అందాలకి శివుడు కూడా మైమరిచిపోతాడు. ఇలా హరిహరులిద్దరూ కూడా రసవత్తంగా నాట్యం చేస్తూ ఉంటారు. వీరిద్దరి కలయికతోనే ఒక బాలుడు జన్మిస్తాడు. ఆ బాలుడే అయ్యప్ప స్వామి. ఇటు శివకేశవులు, శివుడు కేశవుడు ఇద్దరి తేజస్సు కలుపుకొని ఈ అయ్యప్ప స్వామి జన్మించాడు. అలా పుట్టిన బిడ్డను హరిహరులు ఇద్దరూ కూడా కేరళ అడవిలోని పంబా నది తీరంలో వదిలేసి వెళ్ళిపోతారు. ఇంకా ఇక్కడి నుంచి జరిగిన స్టోరీ మొత్తం కూడా నేను ఇంతకు ముందు చేసిన వీడియోలో చెప్పాను. ఇప్పుడు ఏంటంటే ఈ అయ్యప్ప మాలలో ఉన్నటువంటి డౌట్స్ క్లారిఫై చేస్తా అన్నా కదా. ఇప్పుడు అయ్యప్ప ఎవరు అనే దానికి సమాధానం దొరికింది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి అయ్యప్ప ఆలయంలో ఆ పద్దెనిమిది మెట్లే ఎందుకుంటాయి? స్వామివారు తత్వాధీనుడు అని చెప్పటానికే నిదర్శనంగా ఈ ఆలయాన్ని నిర్మించారండి. అంటే మనలో ఉన్నటువంటి పద్దెనిమిది తత్వాలు అంటే చూడటం, వినటం, వాసన, రుచి, స్పర్శ, కాయం, దురాశ, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సల్యం, దాంభికం, తాత్వికం, రాజసం, తామసం, విద్య, అవిద్య, ఇలాంటి అన్ని తత్వాలు దాటుకుంటూ వెళ్ళిపోవాలని చెప్పేసే మాల ధరించినటువంటి ప్రతి స్వామి ఆ పద్దెనిమిది మెట్లు దాటుకుంటూ వెళ్ళి అయ్యప్ప స్వామిని దర్శనం చేసుకుంటాడు. ఇంకా ఈ పవిత్రమైనటువంటి పద్దెనిమిది మెట్లలో పద్దెనిమిది మంది దేవతలు ఉన్నారండి. ఒకటి వినాయకుడు, శివుడు, పార్వతి, కుమారస్వామి, బ్రహ్మ, విష్ణు, భంగనాథుడు, కల్కి, యముడు, సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శనీశ్వరుడు, రాహువు, కేతువు అనే వాటన్నిటినీ సూచిస్తాయండి ఆ పద్దెనిమిది మెట్లు కూడా. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను అయ్యప్ప స్వామికి ఎదురుగా పద్దెనిమిది మెట్లు ఎందుకుంటాయో. నెక్స్ట్ వచ్చేసి అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న వాళ్ళు నల్లటి బట్టలే ఎందుకు కట్టుకుంటారు? దీనికి సమాధానం మాత్రం దేవుణ్ణి నమ్మే వాళ్ళకి ఒక సమాధానం చెప్తాను, దేవుడు అంటే నమ్మకం లేని వాళ్ళకి ఒక సమాధానం చెప్తాను. ఫస్ట్ అయితే మనమందరం దేవుణ్ణి నమ్ముతాం కాబట్టి శనిదేవునికి నలుపు రంగు అంటే చాలా ఇష్టం అండి. ఈ నలుపు రంగు బట్టలు ధరించి మనం అయ్యప్ప స్వామిని పూజించడం ద్వారా శని ప్రభావం మనపై ఉండదు. అందుకే మనం ఆ అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడు నల్లటి బట్టలు ధరించి మాత్రమే ఆ అయ్యప్పకి పూజ చేస్తారు. ఓకే, ఇదే విషయాన్ని సైంటిఫిక్గా చెప్పాలంటే అయ్యప్ప మాలలు వేసేవాళ్ళు ఏ కాలంలో వేస్తారండి? చలికాలంలో వేస్తారు. ఆ సమయంలో నల్లటి దుస్తులు శరీరానికి వెచ్చదనాన్ని ఇస్తాయి. అందుకే అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్న వాళ్ళు నల్ల బట్టలే వేసుకోవాలని పెట్టారు. మరి అయ్యప్ప స్వామి చన్నీటి స్నానం ఎందుకు వేస్తారు? చెప్పులు ఎందుకు వేసుకోరు? నేలపై ఎందుకు పండుకోరు? ఇలాంటివి ఎందుకు చేస్తారంటే మాలలో ఉన్న వాళ్ళు ఎటువంటి ఆడంబరాలకి పోకుండా సాధారణ జీవితం గడపటం అలవాటు చేసుకోవటం కోసం ఇలాంటివి పెట్టారనమాట. మనసులోని గర్వం, అహంకారం ఇవన్నీ తగ్గిపోయి ఆడంబరాలకి పోకుండా ఉండాలని అలా పెట్టారు. మనం క్రమం తప్పకుండా దేవుణ్ణి ఆరాధించటం, మనసులో స్వామివారిని నిత్యం స్మరించుకోవటం ద్వారా చెడు ఆలోచనలు ఏమి మైండ్లోకి రావు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మన కోపాలని, ద్వేషాలని అన్నీ రాకుండా చేసుకుని మన కంట్రోల్లో ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి అయ్యప్ప స్వామికి ఆ బెల్ట్ ఆకారంలో ఉన్నటువంటి పట్టి ఎందుకు కట్టి ఉంటుంది? ఎందుకంటే స్వామివారు యోగాసనం ఇంకా అభయహస్తంతో మనకి దర్శనం ఇస్తారు. ఇలా దీర్ఘకాలం యోగముద్రలో కాళ్ళు పట్టుజారకుండా ఉండటానికి స్వామివారి కాళ్ళకి అలా పట్టం కట్టి ఉంటుంది. నెక్స్ట్ ఆ స్వామివారికి శబరిగిరీశ అనే పేరు ఎందుకు వచ్చింది? రామదర్శనం కోసం ఎదురు చూస్తున్నటువంటి శబరికి మణికంఠుడు ప్రత్యక్షమై మోక్షాన్ని ప్రసాదిస్తాడు. తర్వాత శబరి శబరిగిరిగా మారుతుంది, అంటే ఒక కొండగా మారుతుంది. ఆ శబరిగిరిపై ఈ స్వామివారు వెలుస్తారు. ఆ శబరిగిరిపై వెలిశాడు కాబట్టి ఆ స్వామిని మనం శబరిగిరీశ అని పిలుస్తాం. శివ ఇంకా వైష్ణవ మతాన్ని కలిపి మనుషులంతా ఒక్కటే అని చెప్పే గొప్ప అవతారం అండి అయ్యప్ప స్వామి. ఈ కలియుగానికి గొప్ప వరం మన శబరిగిరి క్షేత్రం. ప్రతి సంవత్సరం కూడా స్వామివారిని దర్శించుకోవటానికి నలభై నుంచి యాభై లక్షల మంది ప్రజలు వస్తుంటారండి. ఇందులో తొంభై తొమ్మిది శాతం మాల వేసుకున్న స్వాములే ఉంటారు. ఒకసారి ఈ అయ్యప్ప స్వామికి ఎలాంటి విగ్రహాన్ని తయారు చేయాలా అని దేవతలందరికీ కూడా సమస్య వచ్చింది. అప్పుడు సాక్షాత్తు ఆ పరశురాముడే స్వామివారి విగ్రహాన్ని తీసుకువచ్చాడు. మకర సంక్రాంతి శుక్లపక్షం పంచమి తిథి ఉత్తరా నక్షత్రయుక్త శుభదినాన పూజలు జరిపి పరశురాముడు ధర్మశాస్త్రాన్ని ప్రతిష్ఠించాడు. ఆ ధర్మశాస్త్రానికి మరొక రూపమే ఈ అయ్యప్ప స్వామి. లాస్ట్ అండ్ ఫైనల్గా స్వామివారి మాల ధరించడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయని చెప్పా కదా. ఆ ప్రయోజనాలు ఏంటంటే అయ్యప్ప దీక్షలో ఉన్నవాళ్ళు నేలపై పండుకుంటారు. నేలపై పండుకోవటం వల్ల నడుము నొప్పి, వెన్ను నొప్పి ఇలాంటి సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఇంకా కండరాలు బలపడతాయి, ఇంకా రక్త ప్రసరణ కూడా మెరుగుపడుతుంది. ఇంకా తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటి స్నానం చేయటం వల్ల శరీరంలోని నాడీ వ్యవస్థ ఉత్తేజమవుతుందన్నమాట. శాకాహారం మాత్రమే తీసుకోవటం వల్ల శరీర ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంకా ఈ దీక్షలో ఉన్న వాళ్ళు రుద్రాక్ష, తులసి, చందనం, స్ఫటికం, ఇంకా పగడాలు, తామర పూసలు ఇలాంటి మాలలు ధరిస్తారు. ఇవి మానసిక శారీరక ఆరోగ్యాన్ని ఇస్తాయన్నమాట. ఇలా అయ్యప్ప స్వామి మాల వేసుకోవటం వల్ల పుణ్యంతో పాటు ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోలో నాకు తెలిసినటువంటి కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. మళ్ళొక్కసారి అందరం కలిసి ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.